ఓయ్ దోస్తులు, welcome to empty mix. ఈరోజైతే బెండకాయ కూర ఎలా చేసుకుందామో చూద్దాం, వచ్చేయండి. సో దానికి ముందు కావాల్సిన పదార్థాలు ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు, పసుపు, పోపు దినుసులు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే బెండకాయలు. ఇవన్నీ మనకి కావాల్సిన పదార్థాలు. ముందుగా నూనె వేడయ్యాక దాంట్లో పోపు దినుసులు వేసుకుందాం. పోపు దినుసులు మాడకుండా చక్కగా వేయించుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుంటే చాలా బాగా వేగిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. తర్వాత తగినన్ని పచ్చిమిరపకాయలు వేసుకుందాం. సో ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కొంచెం ఉల్లిపాయలు ఉల్లిపాయలు కూడా చక్కగా వేగాలండి. చక్కగా బ్రౌన్ అయ్యేంత వరకు చక్కగా వేయించుకోవాలి. సో అటు మాడకుండా అలాగే ఇటు పచ్చిగా ఉండకుండా చక్కగా మనం వేయించుకుందాం సిమ్లో పెట్టి. చూడండి ఎంత బాగా వేగిపోతుంది. సో ఉల్లిపాయలు ఉప్పు వేసి వేయిస్తారండి, అలా కాకుండా చక్కగా ఉప్పు వేయకుండానే మెల్లిగా స్లోగా వేయించుకోవాలి. సో ఇంకా తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేయించుకుందాం. ఇప్పుడు పచ్చివాసన పోతేనే కూర పచ్చిగా కాకుండా చాలా టేస్టీగా వస్తుంది. సో ఇప్పుడు తర్వాత చక్కగా వేయించుకున్న తర్వాత కొంచెం పసుపు వేసి కూడా మాడకుండా చక్కగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న ఆనియన్స్లో మనము తగినన్ని చేసుకున్న బెండకాయ ముక్కలను కూడా వేసుకుందాం. బెండకాయలు తినడం వల్ల హెల్త్ కూడా చాలా మంచిది. సో మన ఆరోగ్యానికి మంచిది కాబట్టి వెజిటేబుల్స్ అన్నీ చాలా చక్కగా వండుకొని తినాలి. చూడండి బెండకాయలు కూడా చక్కగా మాడకుండా నేనైతే వేయించుకుంటున్నాను ఆయిల్లో. తర్వాత కొంచెం ఉప్పు ఉప్పు వేస్తే బాగుంటుంది, మంచిగా వేగిపోతుంది. సో ఉప్పు వేయించుకొని బాగా వేయించుకుందాం. తర్వాత అవైతే కింద మాడకుండా నేనైతే సిమ్లో పెట్టి వేయిస్తున్నానండి. మీరు కూడా అలాగే చేయండి, బాగుంటుంది. అటు మాడకుండా చాలా బాగా వస్తుంది. తర్వాత ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత పెట్టి చూస్తే ఇలా ఉడికిపోయింది. దీన్ని చక్కగా దగ్గర అయ్యేంత వరకు, జిగురు పోయేంత వరకు చక్కగా కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే అడుగంటుకొని మాడిపోతుంది. అట్లా కాకుండా చక్కగా మనం మెల్లగా సిమ్లో పెట్టుకొని చేసుకుంటూ చూసుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే తగినంత కారం వేసుకుందాం. కారం వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేయించుకున్నానండి. చూడండి ఎంత కలర్ఫుల్ ఎంత బాగుందో కదా. సో అలా కారం వేసుకున్న తర్వాత కలుపుకొని నేను మూత పెట్టుకొని సిమ్లో ఉంచుకొని ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ కలుపుతున్నానండి. ఫైనల్గా నా కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో చూడండి అసలు అడుగంటుకోకుండా ఎంత ఫ్రెష్గా ఎంత నీట్గా ఉందో. ఫైనల్గా నా బెండకాయ కూర అయితే రెడీ అయిపోయింది. Thank you for watching. Please నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.